Hi friends, welcome back to BSR gaming. ఇవాళ
పలావ్. ఇవాళ మేము డిన్నర్ లంచ్ అండి, పలావ్ చేయబోతున్నాను. ఇవాళ సండే కదా, అన్ని పనులు లేట్ అయిపోయినాయి, అందుకనే కొంచెం బిర్యానీ నాకు మీకు పలావ్ ఎట్లా అనేది చెప్తానండి నేను, ఎందుకంటే లాంగ్ వీడియో అయిపోతుంది కదా, అట్లా అన్నట్టుగా నేను ముందే వేసేసాను అనమాట. ఫస్ట్ ఇది 2 గ్లాసులకి కొలత అండి మొత్తం. ఇది ఏమేమి వేసానంటే ఒక 4 పచ్చిమిరపకాయలు అండి, పచ్చిమిరపకాయలు, లవంగాలు, యాలగుడ్డలు, చెక్క, మిరియాలు కొంచెము, గసాలు వేసేసానండి. మంచిగా పేస్ట్ కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసి బాగా మిక్సీకి కొట్టేసానండి. మంచి పేస్ట్ లాగా వేసేసి నీళ్ళు మేకర్లు వేసాను, బగారాకు వేసేసానండి. చూడండి కొంచెం ఇది పచ్చివాసన వెళ్ళిపోవాలి. అలాగే అల్లం వెల్లిపాయ కూడా వేసేసానండి బాగా. ఇది కొంచెం బాగా కొంచెం పచ్చివాసన వెళ్ళిపోయేంతవరకు ఇట్లా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది నేను చెప్పే క్వాంటిటీ మొత్తము ఒక 2 గ్లాసెస్ రైస్కి అండి. ఇది మొత్తం నేను చెప్పిన క్వాంటిటీ. ఇప్పుడు మీకు దీనిలో కాంబినేషన్ పన్నీర్ కర్రీ అండి. పన్నీర్ కూడా చూపిస్తాను నేను కర్రీ మీకు, ఓకేనా. ఇది అయిపోయేలోపు చూడండి సాల్ట్ వేసేసాను. సాల్ట్ వేసి కొంచెం పచ్చివాసన వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయాక రైస్ మనం కడిగినాం కదండి, అది వేసేస్తున్నాను. కొంచెం అయిపోయినాక వాటర్ వేస్తే బాగుంటుందండి దీనికి.
మేము ఎందుకని సగం సగం పెడుతున్నాము అంటే మర్చిపోయినాం ఇంతగా. ఇప్పుడు మళ్ళీ గుర్తుకొచ్చి చేస్తున్నాం, మీకోసమే మేము చేస్తున్నాము.
ఇది మొత్తము నా స్టైల్ అండి చేసేది. చూడండి ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, నేను చెప్తాను మీకు మళ్ళీ అట్లానే.
అట్లనే
అక్కడ చూడండి ఇలా మొత్తం బాగా కలపాలండి, తర్వాత వాటర్ వేయాలి.
చూడండి, ఇప్పుడు మనం పన్నీర్ ఉంది కదా, ఇది మేమైతే దొడ్ల పన్నీర్ తెచ్చుకున్నాము. ఇట్లా సన్న చిన్న చిన్నగా పీసెస్ నేను కట్ చేశాను గైస్. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. దాని తర్వాత మనము ఈ పన్నీరు చిన్న చిన్న కోసుకున్న తర్వాత మనము ఒకసారి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి చేయాల.
ఆయిల్
దాని తర్వాత చూపిస్తున్నాను ఒక 2 మినిట్స్.
చూడండి ఇప్పుడు వాటర్ వేసేస్తున్నాను నేను. 1కి 2 అండి వాటర్. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా మొత్తం ఇలా కలపాలండి మొత్తము.
అంత అది ఆ రైస్ రెడీ అయిపోయే లోపల మనం పన్నీర్ కర్రీ చేసేద్దాం. దానికి ఐటమ్స్
ఓకేనండి, ఇప్పుడు పన్నీర్ కర్రీకి ప్రిపరేషన్ అండి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకుంటున్నాం. ఆయిల్ పెట్టేసి మొత్తం డ్రై ఫ్రై చేస్తామండి పన్నీరు. తర్వాత ప్రాసెస్ చెప్తాము. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. మా స్టైల్ ఎలా ఉంటుంది అన్నట్టు కూడా మీరు ఒక్కసారి చేసి ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఎలా వస్తుంది ఇంకా అన్నారు కూడా, ఓకేనా. ఇప్పుడు డ్రై ఫ్రై చేసిన తర్వాత నేను కర్రీ చెప్తానండి మీకు. చూడండి పన్నీర్ కర్రీకి ఇప్పుడు అన్నం పెట్టేసాను. పన్నీర్ కర్రీకి ఇలా ఏం చేసుకోవాలి మొత్తం చూడండి. ఇప్పుడు మనం పన్నీర్ వేయించి పక్క పెట్టుకున్నాం కదా, దాంట్లోనండి కొద్దిగా ఆయిల్ తీసేసి దీనిలోకి టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లి ఆనియన్స్ అండి కొంచెం మంచిగా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఏం చేసుకుంటే గ్రేవీ రెడీ అయిపోతుందండి. అట్లనే దీంట్లో లాస్ట్కి కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి, అది కూడా చూపిస్తాను నేను. ఇది కొంచెం ఏం చేయలోపండి.
చూడండి కొంచెం వేగింది కదా, అలాగే నేను కొన్ని జీడిపప్పు కూడా వేస్తున్నాను, ఎందుకంటే గ్రేవీ కోసం అండి చాలా బాగుంటుంది. నేను గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నాను. మీకు గ్రేవీ తక్కువ కావాలనుకుంటే ఇది ఏదైతే మనం ఆనియన్ టమాటా మిర్చి ఉందో అదే కొంచెం తక్కువ క్వాంటిటీ వేసుకొని చేసుకోవాలి. కానీ జీడిపప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఇలా ఏం చేసుకున్నాం, మంచిగా డ్రై, ఎక్కువ గట్టిగా వేయించుకోకూడదండి, మళ్ళీ ఇది అయిపోతే చూడండి. అలాగే ఇప్పుడు దీంట్లోకి
అంటే మనము ఇట్లా ప్రెస్ చేస్తే కొంచెమైనా లైట్గా రావాలా.
మొత్తం ఇది మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. మనం వేయించింది ఏదైతే ఉందో మొత్తం క్వాంటిటీ మొత్తం కొంచెం చల్లారాలండి.
చల్లారిన తర్వాత మనము మిక్సీకి పట్టేయాలి.
అలాగే కొంచెం చెక్క లవంగాలు యాలకుబుడ్డలు అండి, ఓకే కొంచెం లైట్గా అనమాట. అలాగే కొన్ని నా దగ్గర పచ్చిది ఉంది కాబట్టి పచ్చిది వేసుకున్నానండి, కానీ పచ్చిది వేసుకుంటే చాలా బాగుంటుంది.
కొబ్బరి
పచ్చిదే వేసుకోండి ఆల్మోస్ట్ చాలా మటుకైతే.
చూడండి.
ఇవన్నీ నేను మొత్తం మిక్సీ కొట్టి మీకు గ్రేవీ చూపిస్తానండి తర్వాత. చూడండి మొత్తం ఇలా మిక్సీకి పట్టేసేయాలి బాగా. చూడండి ఇప్పుడు వేడెక్కింది, ఆవల గింజలు వేసేసాము. అలాగే కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి అండి. అది అయిపోయాక మనం ఇది మిక్సీకి గ్రేవీ పెట్టుకున్నాం చూడండి, ఆ గ్రేవీ వేసేసేయాలి మొత్తం మనం. చూడండి గ్రేవీ మొత్తం వేసేసుకున్నాం కదా. అలాగే
ఇట్లా కొంచెం కొంచెం బుడగలు బుడగలు వచ్చి పేలుతున్నాయి.
అస్సలేంది మనం ఇదండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అది లేకపోతే అసలు టేస్టే రాదండి దానికైనా కానీ. అలాగే కొంచెం సాల్ట్ అండి, మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి మీరు. ఇప్పుడు గ్రేవీ బాగా కొంచెం మనం ఆయిల్ పైకి వచ్చేంత వరకు గ్రేవీ చేసుకోవాలండి మనం. చూడండి ఇది బాగా మసాలా బాగా ఉడికిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేస్తున్నామండి. పన్నీర్ ముక్కలు అండ్ ఇక లాస్ట్కి కొత్తిమీర వేసేస్తున్నామండి.
కొత్తిమీర.
కొత్తిమీర వేసేసి కొత్తిమీర వేసేసామండి. ఇంకా స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి స్మెల్.
అయ్యా అయ్యా అయ్యా.
ఇంకా బిర్యానీ పలావ్, బిర్యానీ కాదు పలావ్ పన్నీర్ కర్రీ అండి. సూపర్ టేస్ట్ కాంబినేషన్ అండి. ప్లీజ్ మీకు ఇవి చెప్పి నచ్చే పాట అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. చూడు లైక్ అండ్ Subscribe.
Like and subscribe.
ఒకసారి ట్రై చేసి మీరు ఎలా వచ్చిందని కూడా ఒక్కసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను మీకు. ఓకేనా, బాయ్ అండి.